గ్రంథంలో చూస్తాం. ద్రాక్ష తోట నాటి ఆ ద్రాక్ష తోట యొక్క కాపు కాసిన తర్వాత ఆ ద్రాక్ష తోట ఫలాలు తాగి ఆయన ఏం చేశాడు, ఆ ద్రాక్ష తోట మధ్యలో ఉన్నటువంటి ఆ గుడారంలో ఆయన ద్రాక్ష రసాన్ని, ఏ ద్రాక్ష ఒరిజినల్గా ద్రాక్ష గెలల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క ద్రాక్ష కాయల రసాన్ని తాగి ఆయన మత్తుడయ్యి గుడారంలో పండుకున్నట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ సమయంలో అతను వస్త్రహీనుడిగా మనకు బైబిల్ గ్రంథంలో కనబడుద్ది. మత్తుడిగా ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో మత్తుడిగా ఉన్నప్పుడు మనిషి యొక్క వస్త్రం తొలగడం అనేది సహజం. అదే విధానంలో అతని యొక్క వస్త్రం తొలగింది. ఆ సమయంలో చిన్న కుమారుడు దాన్ని చూసి బైబిల్ గ్రంథంలో హేళన చేసినట్టు ఉంది. తర్వాత మరి అక్కడ ఒక పాపక్రియ జరిగినట్టుగా చరిత్ర చెబుతూ ఉంది. సరే, దాన్ని బట్టి అక్కడ ఆ విషయాలు తన తండ్రి, తన అన్నదం, తన అన్నకి, తన తమ్ముడికి ఇద్దరికి ఈ విషయాలు తెలియపరిచారు. వాళ్ళిద్దరూ వచ్చి వెనక నుంచి వచ్చి ముఖం ఇలా ముందు పెట్టుకుని క్లాత్ ఇలా తీసుకుని వచ్చి ఆయన ముఖాన్ని, అతని యొక్క యొక్క శరీరాన్ని కప్పి వెళ్ళిపోయిన సంగతి మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. తర్వాత విషయాలు ఏం జరిగింది అని అంటే, తండ్రి లేచిన తర్వాత తండ్రి లేచిన తర్వాత విషయాలు తెలుసుకుని తన దగ్గర జరిగినటువంటి ఆ యొక్క క్రియ తెలుసుకుని ఆ తండ్రి ఏం చేశాడంటే ఆ రెండో కుమారుడైనటువంటి హాముని మరి శపించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, హాము మరి శపించబడినటువంటి తండ్రి చేత శపించబడినటువంటి వాడిగా మిగిలి ఆయన ఏం చేశాడంటే మరి జీవిస్తూ ఉన్నాడు. ఈ హాము సంతానంలో నుంచి మరి ఒక దేవుని మీద తిరుగుబాటు చేసేటువంటి ఒక వ్యక్తి, దేవుని మీద అంటే ఒక దే నేను కూడా ఒక దేవుడినే అనే ఒక వ్యక్తి ఈ హాము సంతానంలో పుట్టాడు. అతని పేరు నిమ్రోదు. ఎందుకు అటువంటి పరిస్థితి వాళ్ళ కలిగింది, ఆ వంశంలో కలిగింది అని అంటే, నేను మొదటి నుంచి చెప్పుకుంటానే వస్తాను, శాపము ఎక్కడ ఉన్నది అని అంటే అపవాది కూడా అక్కడే ఉంటాడు. ఏమండి, శపించుట అనే మాట ఎక్కడ ఉందంటే అపవాది అక్కడ ఉంటాడు. చూడండి, మన బైబిల్ గ్రంథంలో మరి కయీనుని దేవుడు శపించాడు. కయీను వెంట అపవాది ఉన్నాడు. కయీను సంతానం మూర్ఖ జనాంగంగా, ఒక్కల జనాంగంగా, ఒక క్రమం లేని జనాంగంగా తయారయ్యారు. తర్వాత మరి షేతు సంతానం వాళ్ళు వీళ్ళు కలిసి మొత్తానికి భూమి అంతా పాడైపోయింది. చూడండి, వాళ్ళ యొక్క శాపం వల్ల భూలోకం అంతా ఆ రోజు చెడిపోయింది. సరే, దేవుడు దాన్ని అక్కడ నాశనం చేసేద్దాం అంటే నోవాహు అడ్డుపడ్డాడు. నోవాహు నుంచి మరలా దేవుడు ఇంకో క్రొత్త సృష్టిని, క్రొత్త సృష్టిలోకి మరి జలప్రలయం తర్వాత మరి ఇతని వంశాన్ని నడిపించాడు.
సరే, అపవాదికి ఒక వ్యక్తి కావాలి. మరి వీళ్ళందరూ కూడా ఈ కుటుంబం అంతా కూడా పరిశుద్ధంగా ఉంది. నోవాహు, నోవాహు ముగ్గురు కొడుకులు, మరి ముగ్గురు కోడళ్ళు, తన భార్య అందరూ కూడా ఒక యూనిటీగా పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నారు. పరిశుద్ధంగా జీవిస్తున్నటువంటి ఇక యూనిటీ ఫ్యామిలీలో మరి అపవాదికి చోటు కనపడుతున్నా. నోవాహు ద్రాక్ష తోట నాటి అది పెరిగి అది పెద్దయ్యి ఏమంటే కాయలు కాసి ద్రాక్షారసం తాగేంత వరకు కూడా అపవాదికి చోటు లేదు. జాగ్రత్త గమనించండి, అపవాదికి చోటు లేదు. మరి అతనిని వస్త్రహీనుడిగా చేసి అదే సమయంలో ఒక వ్యక్తిని ఒంటరిగా ఉన్నట్టు సమయంలో తన కుమారుడైనటువంటి హామోని ఒంటరిగా ఆ స్థలంలో ఉంచి ఒంటరితనంగా ఉన్నప్పుడు తన తండ్రి వస్త్రహీనుడిగా ఉండుట వారిని చూసి ఆ సమయంలో హోమోసెక్సువాలజీ అనేటువంటి యొక్క పురుష సంయోగం అనేటువంటి ఒక విధం అక్కడ జరిగింది. అది జరిగినప్పుడు మరి ఆ ఆ విషయం అయితే మన తెలుగు బైబిల్లో రాయబడలేదు, కానీ హిబ్రూ గ్రంథంలో ఆ మాట ఉంది. ఈ యొక్క అక్రమ క్రియ ఇది ఎక్కడైతే ఇది జరిగిందో అక్కడ ఈ ఒంటరిగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని అపవాది చూసి ఈ యొక్క హాముని ప్రేరేపించి అపవాదికి ఆ సులువుగా ఒక మనిషిని పాపంలో పడేసేటువంటి ఒక ప్రక్రియ ఏది అని అంటే ఒక వ్యభిచారం. ఒక ఒక వ్యభిచారం ద్వారా ప్రతి మనిషిని కూడా అపవాది పాపంలో సులువుగా పడేస్తాడు. ఎలాంటి వ్యక్తినైనా, ఎలాంటి భక్తిపరుడినైనా, ఎలాంటి వ్యక్తినైనా ఆ వ్యభిచారం అనేటువంటి ఒక పద్ధతిని ఉపయోగించి మనిషిని పాడు చేసి ఆ మనిషిని తన గుప్పిట్లో పెట్టుకుంటాడు అపవాది. అదే విధానంగా ఇక్కడ హాముకి జరిగింది. కై నోవాహు మరి తన మత్తుడుగా ఉన్నప్పుడు ఈ హాము వెళ్ళి ఆ తండ్రితో శాయనించినట్టుగా చూస్తున్నాం. ఇలాంటి విషయం అక్కడ జరిగినప్పుడు ఏం జరిగిందనంటే ఈ హై జరిగి విషయం జరిగిన తర్వాత దేవుడు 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 ఆ లైట్ కూడా ఏమ్మా దేవుడు ఈ విషయాన్ని తెలిసిన తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత నోవాహు హామును శపించాడు. శాపం హాము జీవితంలోనికి వచ్చేసింది. హాము జీవితంలో నుంచి తండ్రి నుంచి శాపం వచ్చింది. శపించడానికి గల కారణం అపవాది ఇతను ప్రేరేపించాడు పాపానికి. ఎప్పుడైతే పాపాన్ని ప్రేరేపించాడో అది అక్రమ క్రియ. తండ్రి ఈ హాముని శపించాడు. ఈ హాము శాపగ్రస్తుడిగా ఆ ప్రాంతాన్ని నుంచి బయటికి వెళ్ళాడు. ఈ హాము వంశంలో నుంచి ఒక మరి ఇంకొక అక్రమకారుడు బయలుదేరాడు. అక్రమకారుడు పేరు ఏంటంటే వాళ్ళ వంశం, హాము వంశం పేరు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూషుకి ఎవరు పుట్టారంటే నిమ్రోదు పుట్టాడు. కూషుకి నిమ్రోదు పుట్టాడు. ఈ నిమ్రోదు అనేటువంటి వాడు ఎవరు అంటే దేవుని మీదే తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. ఈ నిమ్రోదు ఎవరు అంటే ఏం చేస్తున్నాడంటే దేవుని మీదే తిరుగుబాటు చేస్తున్నాడు. దేవుడు ఎవడరా? నేనే దేవుణ్ణి.
దేవుడు ఎవడు? నేనే దేవుణ్ణి, మీరందరూ నాకు పూజ చేయండి, నేనే దేవుణ్ణి అని చెప్పేసి ఈ నిమ్రోదు ఏం చేస్తున్నాడంటే ప్రజలందరినీ కూడా తన వైపును ఆకర్షించుకున్నాడు. ప్రజలందరినీ తన వైపు ఆకర్షించుకుని వారందరినీ పోగేసి ఏం చేస్తుందంటే ఒక మహానగరాన్ని కట్టడం ప్రారంభించాడు. మహానగరమే కాకుండా ఒక అపార్ట్మెంట్ కట్టడం ప్రారంభించాడు. ఈ రోజుల్లో మనం దుబాయ్లో చూసినప్పుడు మరి బుర్జ్ ఖలీఫా అనేటువంటిది ఒకటి కట్టారు కదా, నూట నలభై ఆరు అంతస్తులు కలిగినటువంటి బుర్జ్ ఖలీఫా కట్టినట్టుగా ఈ రోజుల్లో, ఆ రోజుల్లో నిమ్రోదు అటువంటి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో ఆయన ఏం చేశాడంటే ఒక మహా పట్టణాన్ని, ఒక మహా గోపురాన్ని కట్టడం ప్రారంభించాడు. ఆ ప్రారంభంలో దేవుడు ఇంకెవరు దేవుడు లేడు, నేనే దేవుణ్ణి, మీరందరూ నన్ను అనుసరించండి, నా మాట వినండి అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా తన యొక్క దాటిలోనికి తీసుకుని రావడం ప్రారంభించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని మాట ఎవరైతే వినలేదో వారిని చంపడం ప్రారంభించాడు. ఓ మహాగోపురం కట్టడం ప్రారంభించాడు. మహాగోపురం కట్టి ఏం చేస్తుందంటే, మరి దేవుడా నీవు మా దగ్గరికి వస్తావా, లేకపోతే నేనే నీ దగ్గరికి రానా, నీవు మా దగ్గరికి వస్తావా, నేనే నీ దగ్గరికి రానా అని చెప్పేసి అతను గోపురం కట్టుకుంటూ వెళ్తున్నాడు మేఘాలయంలోనికి. మేఘాలయంలోకి అతను మేఘం గోపురం కట్టుకుంటూ వెళుతూ ఉండగా దేవుడు అతని యొక్క గోపురాన్ని చూడవచ్చి ఆ గోపురాన్ని పాడు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ నిమ్రోదు మరి మరి పాలించినటువంటి పట్టణాలని మనం చూస్తా ఉన్నాం. నిమ్రోదు యొక్క రాజ్యం, నిమ్రోదు స్థాపించినటువంటి పట్టణాలని మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ పదో వచనం చూడండి, పదో అధ్యాయం పదో వచనం కూడా ఏమంటుందంటే, షీనారు దేశంలోని బాబేలు, ఎక్కడి నుంచి అంటే షీనారు దేశంలోని బాబేలు, ఎరేకు, అక్కాదు, అక్కాదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశంలో నుండి అష్షూరుకు అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నినివేను, రహాబోతును, కలాహును, నినివేకును కలహాకునుకు మధ్యనున్న రెసేనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. ఇప్పుడు దాన్ని మన ప్రకటన గ్రంథంలో మరి మహాబబులోను అని అంటాం కదా. ఇక్కడ ఏమంటుందంటే ఇదే ఆ మహాపట్టణము. ఎన్ని పట్టణాలు కట్టించాడంటే ఇంచుమించుగా అతని నగరాలు నాలుగైదు నగరాలుగా మనం చూస్తా ఉన్నాం అతని నగరాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను ఎన్ని నగరాలు కట్టించా చూడండి. షినారు దేశంలోని బాబేలు, బాబేలు, ఎరెక్కు, అక్కాదు, కెల్ని అను పట్టణాలు. ఏంటి మళ్ళీ ఇంకోటి, ఆ దేశంలో అషూరు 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 దేశం, తర్వాత అషూరులైన నినివే ఒకటే, నినివే పట్టణం, తర్వాత రహాబోతును, తర్వాత ఏం చేశాడు, రెసేనును కట్టించాడు. ఇంచుమించుగా ఆరు పట్టణాలకి అతను పునాది వేశాడు. ఆయన ఆరు పట్టణాలని పునాది వేసి ఆ పట్టణాలను కడుతున్న ఈ పట్టణాలన్నిటికీ మహారాజుగా ఉండడం కోసం అతను ఒక గోపురాన్ని కట్టుకుంటూ ఉన్నాడు. ఇతనే ఒక సామ్రాజ్యకుడిగా ఉండాలనుకున్నాడు. ఇతనే హాము దేశ ప్రజల్లో హాము సంతానం నుంచి వచ్చి అప్పుడున్నటువంటి నోవాహు ముగ్గురు కొడుకులు సంతానానికి ద్వారా వచ్చినటువంటి ఆ మహా సమాజం అందరికి కూడా ఇతనే ఒక మహారాజుగా ఉండాలి, ఈ పట్టణాలన్నిటికీ నేనే రాజుగా ఉండాలి, వీరికి నేనే దేవుడిగా ఉండాలి, వీరు నన్ను మాత్రమే కొలవాలి అని చెప్పేసి వీళ్ళందరినీ తన స్వాధీనం చేసుకున్నాడు. ఎందుకనంటే ఇతని దగ్గర మంత్ర విద్యను అభ్యాసం చేశాడు. ఇంకో విషయం ఏంటంటే ఇతను సైతానుకు పుట్టినటువంటి కుమారుడిగా పరిగణించబడుతూ ఉన్నాడు. సైతాను సంబంధికుడిగా పరిగణించబడుతుంది. ఎందుకనంటే మరి శాపం ఎక్కడ ఉందో ఆ శాపం వెంట అపవాది ఉంటాడు. అపవాది హాము సంతానాన్ని వశపరుచుకుని ఈ కూషు ద్వారా అది ఆ యొక్క నిమ్రోదుని మరి తను కన్నాడు కూషు భార్య ద్వారా. ఈ రకంగా అపవాది తన సంతానాన్ని పెంచుకుని మళ్ళా ప్రజలందరినీ కూడా అపవాది పరిగణనలో తీసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైతే ప్రజల్ని తన మాట వినేలాగా దేవుడు ప్రతిరోజు వాళ్ళని దర్శించి వాళ్ళ పరిశుద్ధులుగాను మరి జీవింప చేయాలని, దేవుడు వారిని దర్శించాలని, వారిని ఆశీర్వదించాలని ఆది కాండంలో దేవుడు ప్రతిరోజు వాళ్ళ దగ్గరకు వచ్చి వెళుతూ ఉంటుంటే వాళ్ళని పాడు చేశాడు. రెండోది ఏంటంటే జలప్రళయం తర్వాత ఒక క్రొత్త జనాంగం వస్తుందని దేవుడు ఆశిస్తే ఇందులో కూడా మరలా జోక్యం చేసుకుని నోవాహు కుమారులను జోక్యం చేసుకుని మరలా ఇక్కడ నుంచి మరలా ఎంట్రీ అయ్యి మరలా ఈ ప్రజలందరినీ కూడా మరలా తన హ్యాండ్ ఓవర్లో చేసుకుని మరలా కూడా ఇక్కడ నేనే దేవుణ్ణి అంటున్నాడు. వాళ్ళకి జాగ్రత్తగా గమనించాలి. మరలా ఇక్కడ నేనే దేవుణ్ణి, మీరందరికీ ఈ ప్రజలందరికీ నేనే దేవుణ్ణి, కాబట్టి మీరందరూ నన్నే కొలవండి అని చెప్పేసి నేనే ఈ పట్టణాలకి, ఈ ఆరు పట్టణాలకి నేనే రాజుని అంటే అప్పుడు అప్పుడు అప్పుడున్న ప్రజలకి ఆ ఆరు పట్టణాలే సరిపోయినాయి. తర్వాత ఆ పట్టణాలన్నిటి కూడా అతనే స్థాపికుడు. మరి వీటన్నిటికీ అతను ఒక రాజ్య మరి ఒక భవనం కింద ఆ గోపురాన్ని అతను కట్టుకుంటున్నాడు. అతను కట్టుకుంటున్నటువంటి ఆ దినంలో దేవుడు ఆ బాబేలు గోపురాన్ని చూడవచ్చి ఏం చేసినంటే ఆ బాబేలు గోపురాన్ని దేవుడు అక్కడ పడగొట్టినట్టుగా మనం పదకొండో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వంశాలు ఎందుకు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాయి? ఎందుకంటే ఎందుకు తిరుగుబాటు చేస్తున్నాయి అనే విషయం మనం ఏడు జాతుల వారు దేవుని ప్రజలకి వ్యతిరేకంగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఏడు జాతుల వారు ఎందుకు ఎందుకు దేవుని ప్రజలంటే, దేవుడు అంటే ఎందుకు వాళ్ళు వ్యతిరేకంగా నిలబడుతున్నారంటే వీళ్ళు అపవాది సంతతి, వీళ్ళు శపితమైన సంతతి. నోవాహు ద్వారా శపితమైన సంతతి. ఆ శపితమైన సంతతిని అపవాది వాడుకుంటున్నాడు, దేవునికి వ్యతిరేకంగా నిలబెడుతున్నాడు. అపవాది వారిలో ప్రవేశించి వారిని దేవునికి వ్యతిరేకంగా నిలబెడుతున్నాడు. దేవుడు ఏదైనా ఒక మంచి పని చేస్తుంటే, దేవుడు ఏదైనా ఒక కార్యం చేస్తుంటే ఆ కార్యానికి వ్యతిరేకంగా వాడు నిలబడతా ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలు అబ్రహామును పిలిస్తే అబ్రహాము సంతానానికి వ్యతిరేకంగా నిలబడుతున్నాడు. దేవుడు ఏదైనా ఒక మంచి పని ప్రారంభిస్తుంటే ఆ పనిని పాడు చేయడానికి అపవాది వాడి సైన్యాన్ని నిలబెడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్న అమాలేకీయులు కానీ మరి ఇశ్రాయేలు ప్రయాణంలో వాళ్ళకి ఎదురైనటువంటి జనాంగం అందరినీ కూడా మనం ఇక్కడ పదిహేనో అధ్యాయం కాడి నుంచి పదిహేనో వచనం కాడి నుంచి పదో అధ్యాయం పదిహేనో వచనం ఇరవై వచనం వరకు మనం చూస్తాం. ఇక్కడ ఈ జాతుల జనాలు ఎవరి ద్వారా వచ్చారు అని అంటే చూడండి, పద్నాలుగు వచనంలో పుత్రశీలును సిక్లీలును కప్తోరీలును కనెను, ఫిలిప్తీలు సిక్లీహీనులో నుండి వచ్చిన వారు. వీరు ఈ సిక్లీహీలు ఎవరు అనంటే హాము సంతతి వారు. కనాను తమ ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీలును, అమోరీలును, గిర్గాషీలును, హివీలును, అర్కైలును, సినీయులును, అధార్వీలును, సెమెరీలును, మహాతీలు హమాతీలును, తరువాత ఏంటి కనానీలు వంశస్థులు వ్యాపించెను. కనానీలు సరిహద్దు సీదోను నుండి గెరారు వరకు వెళ్ళు మార్గములో గాజా వరకు, సొదొమ, గొమొర్రా, అద్మ, సెబోయేము సెబోయేములకు వెళ్ళు మార్గములో లషే వరకు ఉన్నది. వీరు తమ తమ వంశముల ప్రకారం, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశం బట్టి, జాతులను బట్టి హాము కుమారులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ హాము సంతతి ఎవరికి వ్యతిరేకంగా నిలబడింది అని అంటే దేవునికి వ్యతిరేకంగా నిలబడింది. ఈ యెబూసీలు యెరూషలేములో ఉన్నప్పుడు దావీదు యెరూషలేముకి వెళ్ళేటప్పుడు యెబూసీలు దావి యెబూసీలు యెరూషలేము యెబూసీలు వశములో ఉంది. దేవుడు దావీదు యెబూసీలు వెళ్ళినప్పుడు యెబూసీలు ఎక్కిరించారు. దావీదు ఆ యెబూసీలు తరిమి ఆ యెరూషలేమును స్వాధీన పరుచుకున్నాడు. అమోరీలు దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేశారు. యెబూసీలు దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేశారు. సిదోనీలు దేవుని ప్రజలకు వ్యతిరేకంగా యుద్ధం చేశారు. గిర్గాషీలు దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేశారు. హివ్వీలు కూడా దేవునికి వ్యతిరేకంగా యుద్ధం చేశారు.
సొదొమ గొమొర్రా ప్రజలు మరి దేవునికి వ్యతిరేకంగా జీవించారు. వారు మరి క్రమం లేకుండా అక్రమమైన జీవితం జీవించారు. ఎందుకంటే అపవాది వారిని మరి స్వాధీనపరుచుకుని వాని యొక్క మరి స్వభావం, వాని యొక్క మనస్సు, వాని యొక్క క్రియలు, వాని యొక్క కార్యాలు అన్నిట్లో వాళ్ళని ముంచిపెట్టేసింది. దేవుడు అన్న పదం వాళ్ళ చెవికి వినపడకూడదు, మంచి అన్న పదం వాళ్ళ చెవికి వినపడకూడదు. ఏమంటే దేవుడు వాళ్ళని చూసినప్పుడు వీళ్ళు దేవుని ఉగ్రత పాత్రులుగా మారాలి అని, మనుషులు ఉగ్ర దేవుని ఉగ్రత పాత్రులుగా మారాలని వారిని ప్రతి విధమైన నీచ కల్మషమైనటువంటి కార్యకలాపాలలో వారిని ముంచి వదిలేశాడు. కాబట్టి వాళ్ళు ఎవరైనా పరిశుద్ధంగా జీవిస్తున్నారు, ఎవరైనా ఒక క్రమంలో ఒక కట్టుబాటులో జీవిస్తున్నారు అని అంటే వాళ్ళని హేళన చేసేవాళ్ళు. వాళ్ళు ఇజ్రాయేలీలకి ఒక కట్టుబాటు ఉండేది, ఇజ్రాయేల్కి ఒక క్రమం ఉండేది. అందుకని వాళ్ళు ఏం చేశారు? ఇజ్రాయేలీని హేళన చేశారు. ఐగుప్తులు ఇశ్రాయేలీని హేళన చేశారు. దేవుని కట్టడాలంటే ఇస్రాయేల్ ఐగుప్తులకి హేళనగా ఉండేవి. అమాలేకీయులు మరి ఇజ్రాయేల్ ప్రజలు కనాను దేశం నుంచి వెళ్ళేటప్పుడు ఇజ్రాయేల్ మీద యుద్ధం చేశారు. వారి చెయ్యి దేవునికి వ్యతిరేకంగా నిలబెట్టారంట. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలో మనం అక్కడ చూసినప్పుడు మనకు కనబడతారు అక్కడ ఈ అమాలేకీయులు ఎవరు అనే విషయాన్ని మనం చూస్తే ఈ అమాలేకీయులు చెయ్యి దేవునికి వ్యతిరేకంగా నిలబె ఎత్తారంట. చూడండి, పదిహేడో అధ్యాయము పదిహేనవ వచనంలో మనం అక్కడ చూసినప్పుడు, నిర్గమకాండం పదిహేడో అధ్యాయం పదిహేనవ వచనం మనం చూసినప్పుడు, తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవా అమాలేకీయులతో తరతరములకు యుద్ధము యుద్ధమనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అమాలేకులు ఎవరి సంతానం అంటే హాము సంతానము. హాము సంతానం ఉన్నటువంటి ఈ యొక్క ఇంచుమించుగా పదకొండు జాతుల ప్రజలను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఏడు జాతుల వాళ్ళు అక్కడ వ్యతిరేకంగా నిలబడ్డారు. కానీ ఇక్కడ మనం మొత్తానికి పదకొండు జాతుల వారిని మనం చూస్తున్నాం. ఈ ఫిలిప్తీలు దావీదు కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఫిలిప్తీలు సమూయేలు కాలంలో మనం చూస్తున్నాం. ఏలియా కాలంలో మనం చూస్తా ఉన్నాం. ఏలీ కాలంలో చూస్తున్నాం, సమూయేలు కాలంలో చూస్తున్నాం, దావీదు కాలంలో చూస్తున్నాం, సౌలు కాలంలో చూస్తున్నాం. ఈ ఫిలిప్తీలు ఇశ్రాయేల్ మీద ఎప్పుడు యుద్ధం చేస్తూనే ఉంటారు. ఈ నిమ్రోదు అనేవాడు అందరికంటే భయంకరమైన ఎత్తర కలిగినటువంటి మనిషి. ఈ ఫిలిప్తీలు కూడా, ఈ ఫిలిప్తీలు కూడా ఒక గొలియాత్ అనేటువంటి వాడు అందరికంటే ఎత్తరైనటువంటి మనిషి వచ్చాడు. అపవాది ఎవరిని వాడుకుంటాడంటే ఒక బలమైనటువంటి ఒక జనాంగాన్ని వాడుకుంటాడు. వీళ్ళందరూ కూడా, ఈ ఫిలిప్తీలు అందరూ కూడా ఎవరి సంతానం, ఎక్కడి నుంచి వచ్చారు అంటే హాము సంతానం నుంచి వచ్చి దేవుని ప్రజలకు, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రజలకు వ్యతిరేకంగా నిలబడతాడు, వ్యతిరేకంగా నిలబడతాడు, వ్యతిరేకంగా నిలబడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు ప్రార్థన నడిపింపు రాకపోవచ్చు. నువ్వు భక్తి చేసేటప్పుడు నీ భక్తిలో అనేకమైన మాటలు, అనేకమైన పరిస్థితులు నీకు వ్యతిరేకంగా రావచ్చు.
నీ భక్తి ప్రయాణ జీవితంలో అనేకమైన పరిస్థితులు నిన్ను కురంగదీసేవిగా రావచ్చు. వీటినన్నిటిని ఎదుర్కొని వెళ్ళాలంటే దేవుని యొక్క